హాయ్ ఫ్రెండ్స్, అయితే ఇలా కొంచెం ఎలా పొద్దుగాల ఇంటికి పోతాను. ఇదే నిన్న మీది మందు కొట్టిన చెట్లు మొత్తం ముడత రోగం వచ్చినట్లు బంతి పూలు లెక్క అవుతుందని చెప్పి మీది మందు తీసుకొచ్చి కొట్టిన. కొడితే అది వాసన గీసన ఏం లేకుండే మామూలు మందే అనుకున్నా. కాకపోతే మస్తు కళ్ళు మంట మండుతున్నాయి. రాత్రంతా తలకాయ తింపింది, మస్తు తలకాయ మాడ మొత్తం మంట మండుడు. నేనేమనుకున్నా అంటే ఏదో ఇక పొద్దుల ఎండకుండి గిట్లా కావచ్చు అని అనుకున్నా. కాకపోతే ఎండకుండి కాదు ఫ్రెండ్స్, అది మొత్తం అది మందే. అది కళ్ళు మంట మండుతున్నాయి. ఇప్పుడు కూడా కళ్ళు మూస్తే తెరవత్తలేదు. రాత్రి 2 వరకు నిద్ర రాలేదు అసలు కళ్ళ. అది కళ్ళు మంట మండుతున్నాయి. ఇప్పుడు కూడా కళ్ళు మూస్తే తెరవత్తలేదు. రాత్రి 2 వరకు నిద్ర రాలేదు అసలు కళ్ళ మంటతోటి. ఇక అందుకోసం ఎవరైనా పై మందులు అంటే ఇప్పుడే అంత పవర్ఫుల్ మందులు ఉండే కావచ్చు, తర్వాత పూత మీదనే ఉంటాయి కదా అని అనుకున్నా. కానీ ఇప్పటి నుంచి పవర్ఫుల్ మందులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరైనా కొంచెం మందు కొట్టేటప్పుడు బాగా జాగ్రత్తతో కొట్టుర్రి. ఎందుకంటే చూసిరు కదా, నేను వచ్చి ఒక 2 పంపులు కొట్టినా నాతో అయితే లేదు.